హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. ఇంకా మా చిన్నోడు పెద్దోడు అయితే పడుకున్నారన్నమాట. చాలా ఎండగా ఉంది. ఈ రెండు ఎప్పుడు పడుకున్నా సేమ్ రెండు కూడా ఒకే వైపుకి పడుకుంటాయండి. ఇంక ఇక్కడైతే అమ్మమ్మ అయితే బియ్యం కడిగిందనమాట. తద్దు వస్తుంది కదండి, సో పిండి ఆడించుకోవడానికి కడిగి ఎండబెట్టిందన్నమాట. ఎండ అయితే చాలా గట్టిగా ఉంది. ఈ ఎండకి ఒక గంటలో అయితే ఆరిపోయినాయి అన్నమాట బియ్యం అనేది. ఇంకా ఇలా ఉందన్నమాట. బయటకు వచ్చిన తర్వాత చాలా ఎండగా ఉంది. త్రీ డేస్ నుంచి అయితే చాలా గట్టిగా కాస్తున్నాయి అన్నమాట ఎండలు అనేది. ఇంకా ఈరోజు సాయంత్రం అయితే వర్షం కూడా వచ్చేసిందండి. ఇప్పుడైతే ఇలా కాస్తుంది కదా, ఇంకా మధ్యాహ్నం నుంచి మబ్బు అయితే వేసేసి ఫుల్ వర్షం అన్నమాట. అది కూడా మీతో షేర్ చేస్తాను. ఎంత ఎండ కాసింది కాబట్టి అంత వర్షం అయితే వచ్చింది మాకు ఆ రోజు. ఇది వీడియో షూట్ చేస్తుంది నేను బుధవారం అండి, కానీ నాకు లేట్ అయ్యింది పోస్ట్ చేయడానికి. ఇంకా చూసారు కదా, అంత ఎండ కాసేసింది కదండి మార్నింగ్. ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ కల్లా ఎంత ఇలా మబ్బట్టేసింది అన్నమాట. క్లైమేట్ అయితే చాలా బాగుందండి ఇలా చూడడానికి. మనసు అంతా ప్రశాంతంగా అయిపోయింది అనమాట మబ్బు వేసేసరికి. అంటే పొద్దున్నుంచి ఎండ కాసి కాసి ఉంది కదా, ఒకేసారి చల్లబడిపోయింది అనమాట. ఇంకా ఈరోజు మీతో పచ్చడి అనేది షేర్ చేస్తానని చెప్పాను కదండి. సో నేనైతే కొత్తిమీర పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. కొబ్బరికాయ కొత్తిమీర పచ్చడి మీలో ఎంతమంది చేసుకుంటారు? మాకైతే చాలా ఇష్టం అండి ఇలా పచ్చళ్ళు అనేవి. నేను ఇంట్లో చేస్తూ ఉంటానండి అస్తమానం ఇలా ఏదో ఒక పచ్చడి అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటాను అన్నమాట. కొంచెం పచ్చెనపప్పు అయితే ఫ్రై చేస్తున్నాను. తర్వాత వచ్చేసి మిర్చి, అలాగే కొత్తిమీర. తర్వాత పచ్చిమిర్చి వేసిన తర్వాత నేను కొత్తిమీర కూడా వేసేస్తానండి. ఇవి కొంచెం మగ్గిపోయిన తర్వాత మనం దింపేసుకోవాలి. అలాగే కొబ్బరికాయ కూడా కోసేసానండి. ఇంకా నేను మిక్సీ కూడా పట్టేశాను. ఇంకా పోపు అనేది రెడీ చేస్తున్నాను అన్నమాట. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే పచ్చడి అంతా రెడీ అయిపోయింది. నేనైతే పోపు పెట్టేసాను. ఈ పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇంకా రైస్లోకైనా ఇడ్లీలోకైనా దోశలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే కొబ్బరికాయ కూడా మనకి హెయిర్కి అయితే చాలా మంచిదండి. మీరు వీక్లీ రెండు సార్లు అయినా సరే ఇలా ట్రై చేయండి. ఇంకా ఇది వచ్చేసి లక్ష్మీవారం వీడియో అన్నమాట. నాకు అప్పటి నుంచి వీడియోస్ పోస్ట్ చేయడానికి అవ్వలేదన్నమాట. సో రెండు వీడియోస్ కలిపి ఈరోజే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా లక్ష్మీవారం అయితే అమ్మవారిని నిలబెట్టారు కదండి, దసరా స్టార్టింగ్ కదా. నేనైతే పరవాన్నం చేశాను. పరవాన్నం చేసి ఇలా అయితే దండం పెట్టేసుకున్నాను అన్నమాట. ఇంకా దుర్గమ్మ తల్లి టెంపుల్కి కూడా వెళ్ళాను, అది కూడా మీతో షేర్ చేస్తాను చూడండి.
ఇంకా సెకండ్ డే కూడా నేను అనేది వ్లాగు ఇందులోనే కలిపేసానండి. ఎందుకంటే నాకైతే అవ్వలేదు అసలు వీడియో పోస్ట్ చేయడానికి అప్పటి నుంచి కూడా. ఇంకా గుడికి వచ్చామని చెప్పాను కదండి. ఇంకా ఫస్ట్ డే అన్నమాట గుడికి వచ్చింది. అంటే లక్షవారం వచ్చామన్నమాట మేము గుడికి. గుడికి అయితే వచ్చి అమ్మవారి దర్శనం మంచిగా చేసుకుని అయితే ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా అమ్మవారు చూడండి, బాలా త్రిపుర సుందరి అనమాట ఫస్ట్ అవతారం. మీరు ఇంట్లో దండం పెట్టేసుకుని టెంపుల్కి వెళ్ళారా? మేమైతే వెళ్ళామండి. ఆ నెక్స్ట్ డే కూడా వెళ్ళామన్నమాట. నెక్స్ట్ డే ఏంటంటే మా ఊరు గ్రామదేవత గుడికి అయితే వెళ్ళాము. మేమైతే మంచిగా దర్శనం చేసేసుకున్నాం. అలాగే తిరిగి ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇది వచ్చేసి శుక్రవారం వీడియో అనమాట. సో నేను అయితే శుక్రవారం నేను పులిహోర చేశానండి. దబ్బకాయ పులిహోర అయితే చేశాను. అలాగే నేను కొట్టిన కొబ్బరికాయలు వచ్చేసి పువ్వు వచ్చింది చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఈరోజు ఏంటంటే ఇంట్లో దండం పెట్టేసుకున్న తర్వాత మా గ్రామ దేవత గుడికి అయితే వెళ్ళాను. అక్కడ కూడా చిన్న క్లిప్ అయితే తీసాను చూడండి. మనం ఇంట్లో ఇలా పూజ చేసుకుంటే మనిషి అంతా చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. నాకైతే నచ్చుతుందన్నమాట. మీరు మీ ఇంట్లో పూజ ఏ విధంగా చేసుకుంటారో నాతో షేర్ చేయండి. సో నేనైతే ఈ విధంగా చేసుకుంటాను. ఇలా పూజ అయిపోయిన తర్వాత మా గ్రామదేవత టెంపుల్కి వెళ్ళామన్నమాట. సో ఇంకా మా గ్రామదేవత పాసలమ్మ తల్లి. ఇంకా మూడో రోజు అయితే శనివారం మేమైతే కుంకుమ పూజ చేయించుకున్నామండి దుర్గమ్మ తల్లి గుడిలో. అది వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. ప్లీజ్ అండి, థౌజండ్ మందికి దగ్గరలో ఉన్నాము, కాస్త సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియోకి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు చేసే లైక్ అనేది నాకు మోటివేషన్ అన్నమాట. నా వీడియోస్ మరికొంతమందికి రికమెండ్ అవుతాయి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Bye bye.